పెళ్లి చూపులు సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసుకున్న నటుడు vijay devarakonda. ఈయన చేసిన సినిమా మంచి విజయాన్ని అందుకుంది. అయితే vijay devarakonda ఇండస్ట్రీలో చాలా రకాలుగా కామెంట్లు చేస్తూ విమర్శలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఎందుకంటే ఆయనకి ఇప్పటికీ చాలా కాంట్రవర్సీలు చేసి చాలా మందిని గెలికాడు. అందువల్లే ఆయనని ఇండస్ట్రీలో ఎవరూ పట్టించుకోవట్లేదు అంటూ మరికొంతమంది వాళ్ళ కామెంట్లనైతే తెలియజేస్తూ ఉంటారు. ఇక ఇదిలా ఉంటే ఫిదా సినిమాతో తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్న హీరోయిన్ sai pallavi. ఇక తెలుగులో ఒక హీరోకి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో ప్రస్తుతం sai పల్లవికి కూడా అలాంటి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. కాబట్టి తను తనకు నచ్చిన సినిమాలు మాత్రమే చేస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. ఇక ఇలాంటి క్రమంలోనే vijay devarakonda హీరోగా భరత్ కమ్మ దర్శకత్వంలో వచ్చిన డియర్ కామ్రేడ్ సినిమాలో మొదట sai pallavi హీరోయిన్ గా తీసుకోవాలని అనుకున్నారు. కానీ ఆమె ఆ సినిమాని రిజెక్ట్ చేసింది. ఇక ఇదిలా ఉంటే శివ నిర్వాణ డైరెక్షన్లో వచ్చిన ఖుషి సినిమాలో కూడా సాయి పల్లవిని హీరోయిన్ గా తీసుకోవాలనే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ అప్పుడు కూడా ఆ క్యారెక్టర్ను రిజెక్ట్ చేసింది. ఇక మొత్తానికైతే ఆమె vijay devarakonda నటించిన సినిమాల్లో తను చేయను అని చెప్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే vijay devarakonda సినిమాలు అంటే కాంట్రవర్సీలను కలిగిస్తూ ఉంటాయి. ఇక దానికి తోడుగా ఆయన సినిమాలో బోల్డ్ సీన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆయన సినిమాలకు దూరంగా ఉండడం మంచిదని ఆమె ఒక నిర్ణయం తీసుకొని వాటి నుంచి దూరంగా ఉంటూ ఆమెకి నచ్చిన సినిమాలు చేసుకుంటూ ముందుకెళ్తుంది sai pallavi.